J6 news Telangana.
నిన్నటి రోజు 29/4/2024 రోజున హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్రంలో భారత రాజ్యాంగ పరిరక్షణ జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి తెలంగాణ జనసమితి రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు ప్రొఫెసర్ కోదండరామ్ గారు మరి ఈ కార్యక్రమానికి విచ్చేసి, ఈ దేశంలో బీజేపీ ప్రభుత్వం కనుక మూడోసారి కేంద్రంలోకి అధికారంలోకి వస్తే మరి భారత రాజ్యాంగం ప్రమాదంలో ఉంటుంది. కాబట్టి మీరంతా హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలందరూ ప్రజాస్వామికవాదులు కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయడని చెప్పడాన్ని మేము బహుజన్ సమాజ్ పార్టీగా దీనిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే బీజేపీ ప్రభుత్వానికి ప్రత్యామ్నాయం కాంగ్రెస్ పార్టీ కాదు అని మేము బహుజన్ సమాజ్ పార్టీగా ఘంటాపథంగా చెప్తా ఉన్నాం. మరి దీనికి సంబంధించిన రుజువులు, సాక్ష్యాలు మరి నిన్ననే మరి మధ్యప్రదేశ్లోని ఇండోర్ కాంగ్రెస్ అభ్యర్థి అక్షయ్ క్రాంతి బమ్ అనేటువంటి అభ్యర్థి తన రాజీనామాను చేసి బీజేపీ పార్టీలో చేరడం జరిగింది. మరి గతంలో గుజరాత్ సూరత్ కాంగ్రెస్ అభ్యర్థి నీలేష్ కుంభాని కాంగ్రెస్ అభ్యర్థి రాజీనామా చేసి అక్కడ ఉన్నటువంటి బీజేపీ అభ్యర్థి శంకర్ లాల్వాని గెలుపు ఏకగ్రీవం అవడానికి కూడా సహకరించింది అనేది మనం గమనించాలి. మరి అదేవిధంగా గతంలో కాంగ్రెస్ నాయకుడు జ్యోతిరాదిత్య సింధియా మధ్యప్రదేశ్ నుంచి 28 మందితోటి బీజేపీ పార్టీలో చేరి మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దెదించినటువంటి చరిత్ర కూడా మనం చూస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా భారత రాజ్యాంగంలో పొందుపరిచిన విధంగా ఏ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ ఎన్ని రోజులు దేశంలో పరిపాలించిన విధానంలో ఎక్కడ కూడా రాజ్యాంగ మూలాలకు అనుగుణంగా పరిపాలించలేదనేది కూడా మనం గమనించాలి. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, ఏ వ్యక్తి పిలుపు మేరకు ఏ కుట్ర ఉన్నదో, ఏ నినాదం వెనుక ఏ రహస్యం ఉన్నదో గమనించాలని మేము బహుజన్ సమాజ్ పార్టీగా భారత రాజ్యాంగాన్ని పరిరక్షించే కోణంలో ప్రజాస్వామికవాదులందరికీ ఒకటే పిలిపిస్తున్నాం. ఈ దేశంలో మరి బీజేపీకి ప్రత్యామ్నాయం కాంగ్రెస్ పార్టీ ఎన్నడూ కాదు. బీజేపీ, కాంగ్రెస్, ఈ బీఆర్ఎస్ పార్టీలు కూడా అవి జెండాలు, ఎజెండాలు ఒకటే, వేరు వేరైనా వాటి సిద్ధాంతాలు ఒకటే. కాబట్టి రానున్న రోజుల్లో బహుజన్ సమాజ్ పార్టీని ఏనుగు గుర్తును ఆదరించాలని చెప్పి కోరుతా ఉన్నాం. జై భీమ్, జై భారత్.
ఎందుకంటే.
ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలకు మరి నూటికి 85% మంది ప్రజలకు భారత రాజ్యాంగమే మేనిఫెస్టోగా ఉన్నటువంటి పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. మరి బహుజన్ సమాజ్ పార్టీ మాత్రమే ఈ దేశంలో మనువాదుల కుట్రలను భగ్నం చేస్తూ మానవతావాదులకు విలువనిచ్చే పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. కాబట్టి ఈ పార్టీని ఆదరించవలసిందిగా కోరుతున్నాం.
లో నిన్న కోదండ రామిరెడ్డి హాజరవడం జరిగింది. నిన్నటి సమావేశంలో బీజేపీకి తర్వాత కాంగ్రెసే భారత రాజ్యాంగాన్ని రక్షిస్తుందని చెప్పడం జరిగింది. కానీ ఈ రెండు బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా ఈ రెండు పార్టీలు బ్రాహ్మణ వ్యవస్థ పరిపాలనిస్తున్నాయి. కానీ భారతదేశంలో భారత రాజ్యాంగ ప్రకారం, భారత మేనిఫెస్టో ప్రకారం నడిచేది బహుజన్ సమాజ్ పార్టీ. బహుజన్ సమాజ్ పార్టీ సంబంధించింది మేనిఫెస్టో భారత రాజ్యాంగమే. భారత రాజ్యాంగంలో ఏ విధంగా జనాభా ప్రకారం 85% ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల వాళ్ళ జనాభా ప్రకారం ఆర్థిక, రాజకీయ పరంగమైన వాటా భారత రాజ్యాంగ ప్రకారం మేము కేంద్రంలో పరిపాలనా విధానం జరిగితే బెహెంజీ కుమారి మాయావతి ప్రధానమంత్రి అయితే దేశ రాజకీయాలలో సామాన్య ప్రజలకు అందరికీ సమానత్వంగా సమాన వాటా ఇవ్వడం జరుగుతుందని చెప్పడం జరిగింది ఈ పార్లమెంట్ ఎలక్షన్లో. కాబట్టి ఈ రెండు పార్టీలు కాంగ్రెస్, బీజేపీ వాళ్ళ ఉనికిని కాపాడుకోవడానికి, వాళ్ళ బ్రాహ్మణ వ్యవస్థను కాపాడుకోవడానికే ప్రచారం చేస్తున్నారు. కానీ రాజ్యాంగాన్ని ఏనాడు కూడా మేము సక్రమంగా పరిపాలన చేస్తారని ఏనాడు చెప్పలే. మొన్నటికి మొన్న బీజేపీ ప్రభుత్వం ఈడబ్ల్యూ రిజర్వేషన్ అమలు చేస్తే ఈడబ్ల్యూ రిజర్వేషన్ గురించి ఒక్కనాడు కూడా పార్లమెంట్లో ప్రస్తావించిన రోజులు లేవు. అలాంటిది మీరు భారత రాజ్యాంగాన్ని ఏ విధంగా కాపాడతారు? కాబట్టి మీ రెండు బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా ఈ రెండు ఒకే వ్యవస్థలో పరిపాలన జరుగుతుంది, బ్రాహ్మణ వ్యవస్థ పరిపాలన జరుగుతుంది. కాబట్టి భారత రాజ్యాంగాన్ని కాపాడే పార్టీ ఏకైక పార్టీ ఒక బహుజన్ సమాజ్ పార్టీ. అది బెహెంజీ కుమారి మాయావతి నాయకత్వంలో నడుస్తుందని మేము చెప్పడం జరుగుతుంది. రేపు భవిష్యత్తులో ప్రధానమంత్రి అయినా కూడా భారత రాజ్యాంగ ప్రకారం భారతదేశంలో అందరూ పేదవాళ్ళు.
Yeah.